ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు కార్తీక మాసంలో నియమాలు ఏమన్నా ఉన్నాయా, ఎలాంటి విధులు పాటించాలి, ఎలాంటి స్తోత్రాన్ని పఠించాలి, కలిగే లాభాల గురించి వివరించండి అని చాలామంది అడగడం జరిగింది. మీ అందరి కోరిక మేరకు ఈరోజు కార్తీక పురాణంలో మనకి ఎలాంటి నియమాలు, ఎలాంటి విధులు పాటించాలో చెప్పారో మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసి 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి మిత్రులు అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. దగ్గర దగ్గరగా 5000 వీడియోస్ పైనే ఉన్నాయి. వాటిలో మీరు ఏది చేయగలిగితే ప్రయత్నం చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే చాలామంది మిత్రులు అపాయింట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్సనల్ అపాయింట్మెంట్ అడుగుతున్నారు. వీడియోలో నేను మన ఆఫీస్ అడ్రస్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. పర్సనల్ అపాయింట్మెంట్ కావచ్చు లేదా ఫోన్ అపాయింట్మెంట్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే దేవతా వస్తువులు కూడా మన అక్షయనిధి మార్ట్లో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఈరోజు వీడియోలో మనం కార్తీక మాసంలో నియమాలు ఎవరైనా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కార్తీక పురాణం మనకేం చెప్తుందంటే, ఎవరైతే కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతో, కమలాలతో గనక పూజ చేసినట్లయితే వారికి జీవించినన్ని రోజులు కూడా ధనానికి లోటు లేకుండా ఉండి సమస్త సౌభాగ్యాలు కలుగుతాయి, సమస్త సుఖాలు కలుగుతాయి అని శాస్త్రం చెప్పడం జరిగింది. అంటే ఆ తర్వాత అంటే జన్మరాహిత్యం కూడా కలుగుతుంది అని కార్తీక పురాణంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం రోజున అంటే మాస శివరాత్రి నాడు లేదా సోమవారం నాడు, అలాగే కార్తీక పౌర్ణమి రోజును రుద్రాభిషేకం చేసిన బిల్వదళాలతో, అంటే ఇలాంటి బిల్వదళాలతో రుద్రాక్షలతో పూజించిన వారికి అనంతమైన సౌఖ్యాలు లభిస్తాయి అని కార్తీక పురాణం మనకి తెలియచేస్తుంది. అలాగే ఆ తర్వాత జన్మరాహిత్యం ఉంటుంది, అంటే శివ సాయుధ్యం పొందుతారని కార్తీక పురాణం చెప్తుంది. అలాగే మనం కార్తీక మాసం మొదలైపోయింది కాబట్టి అంటే పాడ్యం నాడు ఏం చేయాలి, విధి నాడు ఏం చేయాలి, తది నాడు ఏం చేయాలి, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఏ విధంగా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అంటే మనకు ఆల్రెడీ పాడ్యం అయిపోయింది. కార్తీక పాడ్యమి నాడు తెల్లవారుజామున లేచి స్నానం చేసి అందుబాటులో ఉన్న ఏదైనా దగ్గర ఉన్న దేవాలయానికి వెళ్ళి మీరు చేయదలుచుకున్న కార్తీక వ్రతం నిర్విఘ్నంగా పూర్తి కావాలి, సాగేటట్లుగా అనుగ్రహించమని భగవంతుని ప్రార్థించి సంకల్పాన్ని చెప్పుకొని ఆకాశ దీపాన్ని చూసి ఇంటికి రావాలి మొదటి రోజు. అలాగే విధినాడు మీ సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చి, అంటే మీరు ఏదైనా కానుకంటే స్వీట్స్ కావచ్చు, డబ్బు కావచ్చు, ఏదైనా సరే ఇచ్చి దానివల్ల జరిగే లాభం ఏంటంటే యమగండం వాటిల్లదని పురాణాల్లో చెప్తున్న విషయం. అలాగే తదీనాడు అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవడం వల్ల సౌభాగ్య సిద్ధి లభిస్తుంది. చవితి నాడు అంటే కార్తీక శుద్ధి చవితి నాడు అంటే నాగుల చవితి వస్తుంది. ఆ సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వరునికి పుట్టలో పాలు పోయాలి, అది గుర్తుంచుకోండి. అలాగే పంచమి నాడు దాన్ని మనం అంటే పంచమి రోజుని జ్ఞాన పంచమి అని కూడా అంటాము. ఆ రోజు స్వామివారికి అంటే సుబ్రహ్మణ్య స్వామివారికి కంపల్సరిగా అర్చనలు పూజలు చేయించుకోవడం వల్ల ఎవరైతే పిల్లలు చదువు విషయంలో వెనకబడి ఉంటారో వాళ్ళకి జ్ఞానవృద్ధి కూడా కలుగుతుంది. అలాగే షష్ఠి నాడు ఎవరైనా సరే బ్రహ్మచారికి ఎర్రగల్ల అంటే ఎరుపు ఉన్న తుండు తీసుకొని మనం కండువ, దాన్ని కండువ అంటాం, కండువాని గల్లద అంటే ఎర్రటి గల్లు ఉన్నదాన్ని దానం చేస్తే ఖచ్చితంగా సంతానం ఎవరైతే కావాలని కోరుకుంటారో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని ప్రతీతి. అంటే ఎర్రటి గల్ల ఉన్న కండువాని దానం చేసిన, అది కూడా ఎవరికి, బ్రహ్మచారులకి దానం చేస్తే సంతానాపేక్షతో ఉన్నవారికి సంతానం కలుగుతుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే సప్తమి రోజునాడు ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి, అంటే ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి, ఉదాహరణ చూపిస్తాను. ఇప్పుడు ఇలాంటి క్లాత్ అనుకోండి, ఎర్రటి క్లాత్, ఒక కొంచెం గోధుమలు పోసి దాని లోపల అంటే ఈ క్లాత్ లోపల గోధుమలు పోసి దానం ఇవ్వడం వల్ల మీకు ఆయుష్ వృద్ధి చెందుతుంది. అంటే చాలామందికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో ఈ ఉపాయాన్ని చేయండి. అది కూడా మీరు చేయవలసిన సమయం సప్తమి రోజు తిథి నాడు. అలాగే అష్టమి రోజున మీకు ఈ అష్టమిని గోపాలాష్టమి అంటారు. ఈ రోజు కూడా మీరు ఆవులకి పూజ చేస్తే, గోపూజ చేస్తే విశేషమైన ఫలితాన్ని పొందుతారు. నవమి నాడు అంటే నవమి నాడు మొదలుపెట్టి 3 రోజుల పాటు విష్ణురాత్రులు అంటారు, అంటే త్రిరాత్రి అంటారు. ఈ త్రిరాత్రి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో, అంటే ఒకవేళ చేయకపోయినా ఆ 3 రోజులు శ్రీమన్నారాయణుడికి విష్ణు భగవాన్ని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే దశమి రోజు, ఈరోజు ఎవరైతే రాత్రి విష్ణు పూజ చేస్తారో వారికి విశేషమైన లక్ష్మీ యోగం కలుగుతుంది. ఆ రోజు చేయాలి కూడా. అలాగే ఏకాదశి, ఈ ఏకాదశికి మనం మామూలుగా విష్ణు పూజ చేసి ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. దీన్ని బోధనైక ఏకాదశిని కూడా అంటారు. అలాగే ద్వాదశి, ఈరోజు క్షీరాబ్ది ద్వాదశిని కూడా అంటారు. సాయంత్రం ఉసిరి మొక్క, తులసి మొక్కల వద్ద మీరు దామోదరుణ్ణి ఉంచి పూజ చేసి దీపాలు వెలిగించడం వల్ల సర్వపాపాలు హరిస్తాయి. ఇవన్నీ కూడా కార్తీక పురాణంలో చాలా స్పష్టంగా ఉన్నాయి. మీకు ఒకసారి తెలియజేస్తున్నాను. అలాగే త్రయోదశి రోజున మీరు సాలగ్రామం, మామూలుగా మనకి పూజా వస్తువుల షాపులు దొరుకుతాయి కదా, సాలగ్రామాన్ని దానం చేయడం వల్ల సర్వ కష్టాలు దూరం అవుతాయి. పూజా వస్తువుల షాపులు దొరుకుతాయి, అందుబాటులో ఉంటే చేయండి. అంటే మనకి ఆ రోజు కొన్ని తిథికున్న లక్షణం. అలాగే చతుర్దశి, ఈ చతుర్దశిని పాషాణ చతుర్దశి వ్రతం చేసుకునే, అంటే కొంతమందికి ఏంటంటే వ్రతాలు పడతారు కదా, అందులో పాషాణ చతుర్దశి వ్రతం కూడా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే కార్తీక పౌర్ణమి, మన దీని మీద చాలా వీడియోలు కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఆ రోజున ఇది మహాపవిత్రమైన రోజు కాబట్టి నదీ స్నానం చేసి శివాలయం వద్ద, అంటే శివాలయం ఎక్కడైనా శివాలయం దగ్గర జలధోరణం దర్శనం చేసుకోవడం వల్ల సర్వపాపాలు, అంటే మీ పూర్వకర్మంలో ఉన్న పాపాలు కూడా పోతాయి. అసలు మొత్తం ప్రకల్పన జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే కార్తీక బహుళ పాడ్యమి, ఈరోజు మీరు ఎవరికైనా సరే పండితులకి ఆకుకూర దానం చేయండి. తర్వాత విధియ వనభోజనం చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. విధియనాడు వనభోజనాలు పెట్టుకోవడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే తదియ రోజున పండితులు, అంటే మీకు ఎవరైనా దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉన్న పండితులకి, మీ గురువులకి తులసీమాల మెడలో వేసుకోవడానికి సమర్పించడం వల్ల తెలివితేటలు వృద్ధి చెందుతాయి. చవితి రోజున పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ గణపతిని గరకతో గనక పూజించినట్లయితే ఆ గరకని తర్వాత మీ తిండి కింద పెట్టుకొని పడుకుంటే ఎవరికైతే దుస్వప్నాలు వస్తాయో ఆ దోషాలు కూడా తొలగి సకల సంపదలు కలుగుతాయి. అలాగే పంచమి, చీమలకు నూకలు చల్లడం, కుక్కలకి అన్నం తినిపించడం చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. దానివల్ల మీకు పితృదేవతలు కూడా శాంతిస్తారు. అలాగే షష్ఠి తిథి నాడు గ్రామ దేవతలను పూజించి మీరు ఎవరైతే ఆ రోజు నైవేద్యం పెడతారో, గ్రామ దేవతలు పూజ చేస్తారో వారికి చాలా మంచి జరుగుతుంది. అలాగే సప్తమి నాడు జిల్లేడు పువ్వులతో దండ తయారు చేసి అది శివభగవానుడు ఈశ్వరుడికి సమర్పిస్తే సంపదలు వృద్ధి చెందుతాయి. మళ్ళీ చెప్తున్నాను, సప్తమి తిథి నాడు కార్తీక మాసంలో జిల్లేడు పువ్వులతో దండగుచ్చి అది శివభగవాను సమర్పిస్తే సంపదలు మీకు రోజు రోజుకి రోజు రోజుకి వృద్ధి చెందుతాయి.
అలాగే అష్టమి తిథి నాడు కాలభైరవి అంటే మనకి కాలభైరవుడిని ఆరాధిస్తూ ఉంటాం కదా, అలాగే ఆ రోజు కాలభైరవ అష్టకం చదివితే ఆ తర్వాత గారెలతో దండ చేసి మనకి కాలభైరవుని కంటికి అంటే కుక్కకి సమర్పించినట్లయితే మీకు ధనప్రాప్తి కలుగుతుంది. చాలామంది చేస్తూ ఉంటారు. అలాగే నవమి నాడు వెండి లేదా రాగి అంటే కలిసం, మనకు చిన్న కలిసాలు ఉంటాయి కదా, దానిలో నీరు పోసి పండితుడికి దానం ఇస్తే పితృదేవతలు తరిస్తారు. అంటే పితృదేవతల శాపాల వల్ల వచ్చే నష్టాలు అన్నీ ఇన్ని కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా నవమి రోజు వెండి కానీ లేదా మీ ఓపిక రాగి కలిసం, రాగి చెంబు చిన్నదైనా సరే నీరు పోసి పండితునికి దానమిస్తే పితృదేవతలు ఖచ్చితంగా తరిస్తారు. ఇవి మనకి కార్తీక పురాణంలో విశేషంగా చెప్పబడ్డాయి. అలాగే దశమి నాడు మీరు అన్న సంతర్పణ చేస్తే విష్ణువుకి ప్రీతిపాత్రులై ఉంటారు, మీ కోరికలు నెరవేరుతాయి. అంటే దశమి రోజు మీరు ఎవరికైనా ఒకరికైనా అన్నాన్ని పెట్టండి పేద ప్రజలకి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలాగే ఏకాదశి విష్ణాలయంలో దీపారాధన, పురాణ శ్రవణం అంటే చదవటం, జాగరణ విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది ఏకాదశి రోజున. అలాగే ద్వాదశి రోజున అన్నదానం చేయడం వల్ల లేదా స్వయంపాక సమర్పణం వల్ల కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే త్రయోదశి రోజున నవగ్రహారాధన చేయడం వల్ల గ్రహదోషాలు తొలగుతాయి. మీరు ఈ నెలలో ఈ కార్తీక మాసంలో ఇందులో తిథిని బట్టి కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే చతుర్దశి ఈ మాసంలో శివరాత్రి నాడు చేసే ఈశ్వరార్చన, అభిషేకము, అలాగే మనకి అపమృత్యు దోషాలను కూడా ఈ చతుర్దశి రోజు నాడు గ్రహబాధలు ఎలాంటివి ఉన్నా పూజ చేయడం వల్ల అంటే శివార్చన చేయడం వల్ల తొలగిపోతాయి. అలాగే అమావాస్య, నెక్స్ట్ వచ్చే అమావాస్య. ఈ అమావాస్య నాడు పితృదేవతల పేరిట మీరు ఎక్కడైనా సరే అన్నదానం చేసినా, అలాగే ఉప్పు పప్పుతో కూడిన సమస్త పదార్థాలు అంటే స్వయం పాకం అంటాం కదా, అది దానం చేయడం వల్ల మీ పితృదేవతలు పెద్దలకు నరక బాధ తొలగి స్వర్గ సుఖాలు కలుగుతాయి. ఇది కార్తీక పురాణంలో చెప్పిన నియమాలు, విధులు, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఈ మాసంలో చేసే స్నానం, జపం అనంతమైన అంటే దానం వల్ల కానీ స్నానం వల్ల కానీ జపాల వల్ల అనంతమైన ఫలితాన్ని, పుణ్య ఫలితాలని మీరు పొందుతారు. ఇది కార్తీక పురాణంలో చెప్పబడిన విషయం. అలాగే మీరు రోజు చేయలేరనుకోండి, అలాంటి వారు కనీసం ఏకాదశి రోజునైనా, ద్వాదశి రోజునైనా, పౌర్ణమి రోజునైనా సరే మీరు అంటే సోమవారం నాడైనా సరే ఒక్క రోజు ఒక్క సోమవారం నాడైనా సరే నియమనిష్ఠలతో కాస్త ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే లభించే పుణ్యఫలం వర్ణించటం తన వల్ల కాదని బ్రహ్మే చెప్పాడని శాస్త్రం చెప్తుంది. అలాగే కార్తీక పౌర్ణమి నాడు పగలంతా మీరు ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించుకొని శివాలయంలో మట్టి ప్రమిదల్లో 365 ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు వెలిగించి ఆవు నెయ్యితో వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల సమస్త పాపాలు భస్మీపట్నమైపోతాయి. ఇహలోకంలో ఉన్న సర్వ సౌఖ్యాలు అనుభవించి అంత్యములు అంటే మరణించే సమయంలో పుణ్యలోకాలు పొందుతారని కార్తీక పురాణం చాలా ఇదిగా చెప్పడం జరిగింది. అంటే పురాణంలో అనేక కథలు, ఇతివృత్తాలు, ఉపకథలను బట్టి మనకి అర్థం చేసుకోవచ్చు. అలాగే క్షీరాబ్ద ద్వాదశి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, అలాగే కేదారేశ్వర స్వామి వ్రతం కార్తీక మాసంలో చేసుకునే వ్రతాలు. ఇవి మనం ప్రయత్నపూర్వకంగా చేయడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అలాగే చాలామంది అడిగారు, గురువుగారు కార్తీక మాసంలో పఠించవలసిన స్తోత్రాలు అని అడిగారు. అలాగే మీరు చేయవలసింది శివస్తోత్రం చేయొచ్చు, విష్ణు స్తోత్రం చేయొచ్చు, అలాగే శివ పాశుపతి అంటే శివ పాశుపతి అస్త్ర స్తోత్రం కూడా ఉంటుంది, అది చేయవచ్చు. అలాగే మనం ఉదయాన్నే చేసుకునేది స్తోత్రం ఉంటుంది, అంటే ప్రాతస్మరామి చేస్తుంటాం కదా, శివ ప్రాతస్మరామి చేయవచ్చు, శివాష్టకం చేయవచ్చు, శివ పంచాక్షి స్తోత్రం చేయవచ్చు. ఇలాగే మనం విష్ణు భగవానుడు బాండవులు విష్ణు సహస్రనామం చేయవచ్చు, లింగాష్టకం చేయవచ్చు, బిల్వాష్టకం చేయవచ్చు. ఈ కార్తీక పురాణ అంతర్గతంగా ఉన్న స్తోత్రాలు కూడా మనం చేయవచ్చు. అంటే ఎన్ని విశ్వనాథాష్టకం కానీ, దరిద్రదాన స్తోత్రం కానీ, విష్ణు పురాణం కానీ ఇవి కూడా మనం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. మనం ఏమి చేయలేము గురువు గారు అనేవారు ఒక సోమవారం నాడైనా ఒక బిల్వదళాన్ని తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పించిన విశేషమైన కోరికలు నెరవేరుతాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసి 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన అక్షయనిధి మాట కూడా లైవ్లోకి రావడం జరిగింది. మీరు ఈ కింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు కావాల్సిన వస్తువులు కూడా ఆర్డర్ పెట్టవచ్చు. అలాగే లైవ్ లొకేషన్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.